హెవీ మెయింటెనెన్స్ తోటి క్వాలిటీగా ఎక్కువ రోజులు రావడం కోసం అండ్ పిల్లల దగ్గర నుంచే స్టార్టింగ్ ఈరోజు మీకు చూపిపోతున్నాం సార్. కిడ్స్ నుంచి మాకు పెద్దవాళ్ళ దాకా ఎలా ఉంటాయి, ఎలా చూస్ చేసుకోవాలో చెప్పండి అజీజ్ గారు.
సో ఇప్పుడు ఈ రౌండ్ బెడ్ చూస్తున్నాను అంటే, సో ఈ స్ట్రక్చర్ స్పెషల్గా మనం కిడ్స్ గురించే రెడీ చేస్తాము.
యా, ఓకే
సో కొంచెం యూనిక్గా ఉంటుంది, వాళ్ళకి నచ్చుతుంది కాబట్టి అలా మనం రెడీ చేస్తాం. సో మీకు వెనకాల నేను గోదాంలో చెప్పాను ఫోర్ ఇంచెస్ లాటెక్స్ గురించి.
ఓకే, అవును, కరెక్ట్,
సో ఈ స్ట్రక్చర్ వచ్చేసి four inches latex, four inches rebound. ఈ ఫంక్షన్ ఇలా ఎందుకు తయారు చేసామంటే, సో మీకు చెప్పాను కదా, స్ప్రింగ్ యూజ్ చేయడం వల్ల బ్యాక్ పెయిన్స్ వస్తాయి, ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు కాబట్టి ఆ ప్రాబ్లం రాకుండా మనం ఈ స్ట్రక్చర్ రెడీ చేసాం.
అవును, okay,
సో దీనివల్ల ఆ కంఫర్ట్ అనేది ఉంటుంది, ప్లస్ మనకి బ్యాక్ పెయిన్స్ రాకుండా ఏమైనా ఇంజరీ కాకుండా ఉంటుంది.
wonderful. ఓకే
సో ఇది కిడ్స్ అయినా కపుల్స్ అయినా లైక్ మిడిల్ ఏజ్ వాళ్ళు ఎవరైనా యూస్ చేసుకోవచ్చు ఇది.
ఓకే సార్, అప్రాక్సిమేట్గా నాకు ఏదున్నా సరే మా ఆడియన్స్కి చెప్పాలనుకుంటాము, అప్రాక్సిమేట్ ప్రైజెస్ మాత్రం ఇవ్వండి. తర్వాత కస్టమైజేషన్ వాళ్ళకి తెలుసు. ఏదైనా సరే భూమి మీద మనకి ఎక్స్ట్రా కావాలనుకుంటే ఎక్స్ట్రా మనీ పే చేస్తే మనకు సుఖం వస్తుంది. ఏంది బెడ్ చాలా ఇంపార్టెంట్, ఫోన్ కంటే ఇంపార్టెంట్. ఎందుకంటే హ్యాపీగా నిద్రపోయామనుకోండి, పొద్దున్నే సంతోషంగా అందరితో ఉండొచ్చు, అందరు ఎదురు వాళ్ళు కూడా బాగుంటారు. సో మీకు ప్రైజెస్ కూడా చెప్తూ ఉంటారు అజీజ్ గారు. సార్, బెడ్ ఒక్కటి కొంటవేనా, ఏమైనా గిఫ్ట్లు ఉన్నాయా మాకు?
సో మనకి not only mattresses, not only beds, మనం దాంతో పాటు గిఫ్ట్స్గా two pillows and water proof bedsheet protector మనం ఫ్రీగా ఇస్తున్నాం.
సూపర్.